Good morning Rekha.
Good morning అండి.
పూజ అయిపోయిందా?
చక్కగా పూజ అయితే చేసేసుకున్నాను.
ఆ,
ఇవాళ అమ్మవారి అలంకరణ అయితే మహాచండి అమ్మవారిగా పూజలు అందుకున్నారు ఈరోజు అమ్మవారు అయితేనే చాలా హ్యాపీగా అనిపించింది.
మరి ఆ, టీ పెట్టే.
మీకు టీ పెట్టేసాను, మార్నింగ్ టీ.
మరి టిఫిన్ ఏం చేస్తావు?
టిఫిన్ ఏం చేయమంటారు చెప్పండి?
పూరీ చేసి కుర్మా చెయ్యి.
పూరి చేసి కుర్మా చేయాలా?
ఆ, సండే అని మరి అన్వీ లేదు కదా,
ఏ సండే అనా? అలాగే అలాగే. ఇంక మాట ఎత్తకండి నవరాత్రులు ఏదాకా దాని గురించి.
ఎత్తొద్దంటావా?
ఇంకా అసలు నోట్లోంచి కూడా రావటం నాకు ఇష్టం లేదు దాన్ని.
ఆ, మరి లంచ్ ఏం చేస్తావు?
సరే, లంచ్కి చెప్పండి మరి, అది కూడా చెప్పేస్తే నేను.
పన్నీర్ బిర్యానీ చెయ్యి, పన్నీర్ తెస్తాను.
పన్నీర్ బిర్యానీ మొన్నే కదండి అడిగి బ్రేక్ఫాస్ట్ పన్నీర్ బిర్యానీ చేశాను.
ఆహా, పన్నీర్ బిర్యానీ చెయ్యి, మరి ఏం చేస్తావు?
సరే సరే, పన్నీర్ బిర్యానీ చేస్తే కర్రీ చేస్తాను, ఓకేనా?
ఆ? ఉమ్, ఉమ్. ఏ రోజు పుట్టినరోజు జరుపుకున్న వాళ్ళకి?
విశేష
ఆ, రేవాంశ.
హాయ్ రేవాంష్కి హ్యాపీ బర్త్డే.
ఉమ్.
మన యూట్యూబ్ ఫ్యామిలీ అయిన మొగల్తూరు వెస్ట్ గోదావరి సిస్టర్ ఉన్నారు కదా, వాళ్ళ మేనల్లుడి బర్త్డే, పేరు రేవాంష్. అందరూ తప్పకుండా విష్ చేయండి. నా తరపున కూడా happy birthday to you Revansh. నువ్వు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను చిన్న.
ఆ, టీ ఇచ్చే నాకైతే.
ఇంకా మీకు టీ చేస్తాను, టిఫిన్ కూడా రెడీ చేసేస్తాను.